సెల్ఫీ తీసుకుందామని చెప్పి భర్తను నదిలో తోసి చంపేయబోయింది ఓ భార్య. కర్ణాటకలోని రాయచూర్ జిల్లా కడ్లూరు గ్రామంలో జరిగింది ఈ ఘటన. తెలంగాణకు సరిహద్దులో ఉంటుంది ఈ గ్రామం. కృష్ణానదిపై ఉన్న బ్రిడ్జ్ మీదుగా వస్తున్నారు ఈ దంపతులు. నది దగ్గర సెల్ఫీ తీసుకుందామని చెప్పి బైక్ ఆపమని భర్తకు చెప్పింది ఈ లేడీ. సెల్ఫీ తీస్తున్న సమయంలో భర్తను నదిలోకి తోసేసింది. సెల్ఫీ తీసుకుంటుండగా ప్రమాదం జరిగిందని బంధువులకు ఫోన్ చేసి చెప్పింది. కానీ నదిలో పడ్డ వ్యక్తి మాత్రం కొట్టుకుపోలేదు. ఈదుకుంటూ మధ్య వరకు వచ్చాడు. ఈలోగా ఆ వ్యక్తిని కొందరు జాలర్లు గమనించారు. వెంటనే ఓ పెద్ద తాడు సాయంతో ఆ వ్యక్తిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. బయటకు రాగానే ఉన్న విషయం చెప్పాడు ఆ వ్యక్తి. తాను కాలు జారి పడిపోలేదని, తన భార్య తనను తోసి చంపేయాలని ప్రయత్నించిందని చెప్పాడు. అప్పుడే ఫోన్ చేసిన బంధువులకు కూడా జరిగింది మొత్తం చెప్పాడు. అయితే ఆమె తన భర్తను ఎందుకు చంపాలి అనుకుంది అనేది మాత్రం తెలియలేదు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సెల్ఫీ తీసుకుందామని చెప్పి భర్తను నదిలో తోసి చంపేయబోయింది ఓ భార్య. కర్ణాటకలోని రాయచూర్ జిల్లా కడ్లూరు గ్రామంలో జరిగింది ఈ ఘటన. తెలంగాణకు సరిహద్దులో ఉంటుంది ఈ గ్రామం. కృష్ణానదిపై ఉన్న బ్రిడ్జ్ మీదుగా వస్తున్నారు ఈ దంపతులు. నది దగ్గర సెల్ఫీ తీసుకుందామని చెప్పి బైక్ ఆపమని భర్తకు చెప్పింది ఈ లేడీ. సెల్ఫీ తీస్తున్న సమయంలో భర్తను నదిలోకి తోసేసింది. సెల్ఫీ తీసుకుంటుండగా ప్రమాదం జరిగిందని బంధువులకు ఫోన్ చేసి చెప్పింది. కానీ నదిలో పడ్డ వ్యక్తి మాత్రం కొట్టుకుపోలేదు. ఈదుకుంటూ మధ్య వరకు వచ్చాడు. ఈలోగా ఆ వ్యక్తిని కొందరు జాలర్లు గమనించారు. వెంటనే ఓ పెద్ద తాడు సాయంతో ఆ వ్యక్తిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. బయటకు రాగానే ఉన్న విషయం చెప్పాడు ఆ వ్యక్తి. తాను కాలు జారి పడిపోలేదని, తన భార్య తనను తోసి చంపేయాలని ప్రయత్నించిందని చెప్పాడు. అప్పుడే ఫోన్ చేసిన బంధువులకు కూడా జరిగింది మొత్తం చెప్పాడు. అయితే ఆమె తన భర్తను ఎందుకు చంపాలి అనుకుంది అనేది మాత్రం తెలియలేదు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సెల్ఫీ తీసుకుందామని చెప్పి భర్తను నదిలో తోసి చంపేయబోయింది ఓ భార్య. కర్ణాటకలోని రాయచూర్ జిల్లా కడ్లూరు గ్రామంలో జరిగింది ఈ ఘటన. తెలంగాణకు సరిహద్దులో ఉంటుంది ఈ గ్రామం. కృష్ణానదిపై ఉన్న బ్రిడ్జ్ మీదుగా వస్తున్నారు ఈ దంపతులు. నది దగ్గర సెల్ఫీ తీసుకుందామని చెప్పి బైక్ ఆపమని భర్తకు చెప్పింది ఈ లేడీ. సెల్ఫీ తీస్తున్న సమయంలో భర్తను నదిలోకి తోసేసింది. సెల్ఫీ తీసుకుంటుండగా ప్రమాదం జరిగిందని బంధువులకు ఫోన్ చేసి చెప్పింది. కానీ నదిలో పడ్డ వ్యక్తి మాత్రం కొట్టుకుపోలేదు. ఈదుకుంటూ మధ్య వరకు వచ్చాడు. ఈలోగా ఆ వ్యక్తిని కొందరు జాలర్లు గమనించారు. వెంటనే ఓ పెద్ద తాడు సాయంతో ఆ వ్యక్తిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. బయటకు రాగానే ఉన్న విషయం చెప్పాడు ఆ వ్యక్తి. తాను కాలు జారి పడిపోలేదని, తన భార్య తనను తోసి చంపేయాలని ప్రయత్నించిందని చెప్పాడు. అప్పుడే ఫోన్ చేసిన బంధువులకు కూడా జరిగింది మొత్తం చెప్పాడు. అయితే ఆమె తన భర్తను ఎందుకు చంపాలి అనుకుంది అనేది మాత్రం తెలియలేదు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సెల్ఫీ తీసుకుందామని చెప్పి భర్తను నదిలో తోసి చంపేయబోయింది ఓ భార్య. కర్ణాటకలోని రాయచూర్ జిల్లా కడ్లూరు గ్రామంలో జరిగింది ఈ ఘటన.
తెలంగాణకు సరిహద్దులో ఉంటుంది ఈ గ్రామం. కృష్ణానదిపై ఉన్న బ్రిడ్జ్ మీదుగా వస్తున్నారు ఈ దంపతులు. నది దగ్గర సెల్ఫీ తీసుకుందామని చెప్పి బైక్ ఆపమని భర్తకు చెప్పింది ఈ లేడీ. సెల్ఫీ తీస్తున్న సమయంలో భర్తను నదిలోకి తోసేసింది. సెల్ఫీ తీసుకుంటుండగా ప్రమాదం జరిగిందని బంధువులకు ఫోన్ చేసి చెప్పింది. కానీ నదిలో పడ్డ వ్యక్తి మాత్రం కొట్టుకుపోలేదు. ఈదుకుంటూ మధ్య వరకు వచ్చాడు. ఈలోగా ఆ వ్యక్తిని కొందరు జాలర్లు గమనించారు. వెంటనే ఓ పెద్ద తాడు సాయంతో ఆ వ్యక్తిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. బయటకు రాగానే ఉన్న విషయం చెప్పాడు ఆ వ్యక్తి. తాను కాలు జారి పడిపోలేదని, తన భార్య తనను తోసి చంపేయాలని ప్రయత్నించిందని చెప్పాడు. అప్పుడే ఫోన్ చేసిన బంధువులకు కూడా జరిగింది మొత్తం చెప్పాడు. అయితే ఆమె తన భర్తను ఎందుకు చంపాలి అనుకుంది అనేది మాత్రం తెలియలేదు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.